ఏపీలోని ఆ నియోజకవర్గంలో ఓ యువనేత తెగ హల్చల్ చేస్తున్నాడట. ఎంతలా అంటే అక్కడి రాజకీయం మొత్తం అతని చుట్టే గింగిరాలు కొడుతుందట. ఏకంగా ఎమ్మెల్యేని డామినేట్ చేసి షాడోగా మారిపోయాడట. కార్యకర్తలు, అధికారులు సైతం ఆయన చుట్టే తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో అసలు మా నాయకుడు ఎవరంటూ లోకల్ అధికార పార్టీ నేతలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారట. ఇంతకీ ఎవరా నేత? స్థానిక శాసనసభ్యుడు డమ్మీగా మారడానికి రీజన్ ఏంటి?
ఎస్కోటలో ఎమ్మెల్యే ఎవరు? లలిత కుమారిని సైడ్ చేస్తున్నారా? గొంపకృష్ణని పార్టీ పెద్దలే ప్రోత్సహిస్తున్నారా? అన్నీ తానే వ్యవహరిస్తున్న డీసీఎంఎస్ చైర్మన్. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గంలో అధికార పార్టీ టీడీపీ రాజకీయాలు అస్సలు అర్థం కావట్లేదు. అక్కడ ఎమ్మెల్యే ఎవరో తేల్చుకోవడం సొంత పార్టీ నేతలకే ఒక పజిల్గా మారిందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఒకవైపు డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ, మరోవైపు ఎమ్మెల్యేగా లలిత కుమారి. ప్రధానంగా ఇక్కడ అన్ని వ్యవహారాలు గొంపకృష్ణ కనుసైగల్లోనే సాగుతున్నాయని స్పష్టమవుతోంది. ఎమ్మెల్యే ఉండగా అంతకు మించి అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్న తీరే ఇప్పుడు నియోజకవర్గ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. నిజంగానే గొంపకృష్ణకి అంత సీనుందా అంటే 2 ఏళ్ల క్రితం వరకు ఆయనకు అసలు పాలిటిక్స్తో సంబంధమే లేదు. సుదీర్ఘకాలం అమెరికాలో ఉండి ఉద్యోగ వ్యాపారాలు చేసిన ఆయన సరిగ్గా 2024 ఎన్నికలకు ఏడాది ముందు తన సొంత నియోజకవర్గం ఎస్కోటకు వచ్చారు. టీడీపీ ద్వారా రాజకీయ ప్రవేశం చేసి పార్టీ కోసం భారీ స్థాయిలో ఖర్చు చేశారు. ఎలాగైనా ఎస్కోట నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని గట్టి ప్రయత్నాలే చేశారు. అయితే పలు రాజకీయ సమీకరణాల కారణంగా గొంపకృష్ణకి టికెట్ దక్కలేదు. కూటమి పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారి బరిలో నిలిచారు. ఆమె గెలుపు కోసం కృషి చేయాలని, భవిష్యత్తులో పార్టీ మంచి అవకాశాలు కల్పిస్తుందని పెద్దలు హామీ ఇవ్వడంతో అలాగే ముందుకెళ్లారు గొంపకృష్ణ. ఎన్నికల్లో అంతా కలిసికట్టుగా పనిచేయడంతో భారీ మెజారిటీతో గెలిచారు లలితకుమారి. ఎన్నికల సమయంలో గొంపకృష్ణకిచ్చిన హామీని కూడా నిలబెట్టుకున్న అధిష్టానం ఆయనకు డీసీఎంఎస్ చైర్మన్గా అవకాశం ఇచ్చింది. ఇక్కడిదాకా ఎస్కోటలో అంతా బాగానే ఉన్నా ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎమ్మెల్యే లలితకుమారి వైఖరిలో మార్పు వచ్చేసిందట. ఆమె వ్యవహరిస్తున్న తీరు లోకల్ లీడర్స్కే కాదు, హైకమాండ్కి కూడా తలనొప్పిగా మారిందనే చర్చ జోరందుకుంది. అవినీతి ఆరోపణలు చుట్టుముట్టడం, ఉద్యోగుల బదిలీలు, ఇతర భూ వ్యవహారాల్లో తలదూర్చుతూ వివాదాల్లో చిక్కుకోవడం ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తీసుకొచ్చాయి. ఇటీవల రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం కంటకాపల్లి చెరువు మధ్యలో ఇంచి 40 అడుగుల తార్ రోడ్డు వేయడంలో కూడా లలితకుమారి పాత్ర ఉంది అన్న ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి. అంతేకాదు, పొలిటికల్ గా జిల్లా వైసీపీ ముఖ్య నేత చిన్న శ్రీనుతో ఆమె రెగ్యులర్ గా టచ్ లో ఉంటారన్న టాక్ కూడా బలంగానే ఉంది. ఇలా అన్ని రకాలుగా ఎమ్మెల్యే లలితకుమారి కార్నర్ అయిపోయారు అనే టాక్ లోకల్ గా వినిపిస్తోంది. పార్టీ ఎమ్మెల్యేపై రేగుతున్న ఈ రచ్చతో ప్రత్యర్థులకి పొలిటికల్ అస్త్రం దొరికే ఛాన్స్ ఉండడంతో పార్టీ పెద్దలు సైతం ఈ అంశాన్ని తీవ్రంగానే పరిగణిస్తున్నారు. తన పరిధిలోనే ఎస్కోట నియోజకవర్గం ఉండడంతో ఈ పరిణామాలపై విశాఖ ఎంపీ శ్రీభరత్ సీరియస్ గానే దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది.
ఎమ్మెల్యే లలితకుమారి వ్యవహారం పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో డీసీఎంఎస్ చైర్మన్ గా గొంపకృష్ణని అన్నింటా ముందు నిలుపుతున్నారట హైకమాండ్ పెద్దలు. అందుకు తగ్గట్టే పార్టీలో చురుగ్గా ఉంటున్న గొంపకృష్ణ జిందాల్ భూముల వ్యవహారంలో కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఎలాగైనా జిందాల్ భూముల్లో ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేయాలని గట్టిగానే కసరత్తు చేస్తున్నారట. ఈ విషయంలో ఒకవైపు రైతులు ఉద్యమాలు చేస్తుంటే కృష్ణ మాత్రం పార్క్ ఏర్పాటు కోసం పట్టువదలని విక్రమార్కుడ్లా చాకచక్యంగా పనిచేస్తున్నారట. లలిత కుమారిపై అవినీతి ఆరోపణలు రావడం, ఆమెపై హైకమాండ్ కూడా సీరియస్ గా ఉండడం గొంపకృష్ణకి కలిసొచ్చినట్టే కనిపిస్తోంది. పెద్దల దగ్గర మంచి మార్కులు కొట్టేసే ప్రయత్నంలో ఉన్న గొంపకృష్ణ గత ఎన్నికల్లో సాధ్యం కాని ఎమ్మెల్యే కలని వచ్చే ఎన్నికల్లోనైనా సాకారం చేసుకోవాలని చూస్తున్నారట. నియోజకవర్గంలో మంచి చెడులకు అన్నీ తానే ముందుకు వెళుతున్న గొంపకృష్ణ వ్యవహారం టీడీపీలోనే కాదు, జిల్లా రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తికరంగా మారింది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి.